నమస్కారం. ఓం నమో నారాయణాయ. ఆ నారాయణి అష్టాక్షర యొక్క, ఆ నారాయణ మహామంత్రం యొక్క ఆ అష్టాక్షరి మహిమ ఏదైతే ఉందో అది నారాయణ నారసింహ నాగశయన విశేషాన్ని మనకి ఆ శ్రీరామ తారక మంత్ర యొక్క శక్తిని అందించేటువంటిది విశిష్టం. అది ఎప్పటికీ కూడా సహస్ర శీర్ష పురుష అంటూ ఆ పురుష సూక్తంలో విశిష్టమైనటువంటి ఆ పరమాత్ముడు హృదయ సాక్షాత్కారం అందించేది. సహస్రాక్ష సహస్రపాత్ అంటూ మనం ఏదైతే చెప్తామో అటువంటి విశిష్టమైనటువంటి ఆ నారాయణ మంత్రం ఓం నమో నారాయణాయ అంటూ ఆధ్యాత్మిక రసానుభూతితో ఒక నైతికత జీవిత పునీతం చేసేటువంటిది. అటువంటి ఆ నారాయణ మంత్రాన్ని విశిష్టాద్వైత మంత్రంగా ఆ విశిష్టాద్వైత సిద్ధాంతకర్త అయినటువంటి శ్రీ రామానుజాచార్యుల యొక్క జయంతి ఈరోజు. ఆయనకి ప్రత్యేకమైనటువంటి సహృదయ హృదయ చందనాలు అర్పిస్తూ ప్రత్యేకంగా ఈ రామానుజాచార్యుల యొక్క ఆ యోగతత్వం ఏదైతే ఉందో దాంట్లో మనకి చాలా ముఖ్యంగా అందుకోవాల్సినది ఈశ్వర జ్ఞానంతో పాటు ఈ నారాయణ తత్వం ఏదైతే ప్రేమసాగర మదనం ఉందో అది మానవ సేవ, మాధవ సేవ. ఈ మానవ సేవలోనే మాధవ సేవ, మాధవుని నచ్చించేటువంటి ఆ తత్వంలోనే మహేశ్వరుడి యొక్క ఆ కీర్తన ఉండడం, ఈ రెండిటి యొక్క విశిష్టాద్వైత సిద్ధాంతం ఏదైతే ఉందో దానికి మూలపురుషుడైనటువంటి రామానుజాచార్యుల యొక్క ఆ ఆత్మజ్ఞాన తత్వాన్ని మనం తెలుసుకుంటూ ఉంటే అందులో ఉన్నటువంటి ఆ నారాయణ తత్వంలో నారాయణ సేవలో మనం జన్మ తరిస్తుంది కనుక జన్మకు కావాల్సినటువంటి మోక్ష ఆత్మజ్ఞానాలని అందించేటువంటి ఒక విశిష్టమైనటువంటి జ్ఞానతత్వం అది మంత్రపురుషంలో కానీ పురుష సూక్తంలో కానీ మనకి అందించేటువంటి ఆ విష్ణు సహస్రనామ స్తోత్రంలో కానీ ఏదైతే మనం అందుకుంటామో అటువంటి హరిహర భేదం లేనటువంటి ఆ విశిష్టమైనటువంటి భక్తితత్వానికి భక్తి రేవగరియేసి భక్తి అనే ఒక నావ ఉంటే ఈ సంసార సాగరాన్ని దాటగలం. అందుకని ఆ మాధవ భక్తితోటి ఆ మహేశ్వర శక్తితోటి మనం ముందుకు వెళ్ళి మనుగడల్ని సుఖశాంతుల్ని అందుకోవాలని లోకా సమస్త సుఖినోభవంతు సర్వే జనా సుఖినోభవంతు అంటూ ఆ విశిష్టాద్వైత సిద్ధాంతకర్త రామానుజాచార్య జయంతి శుభాభినందనలతో భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ శిరీష.